మొన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారు పుణ్యక్షేత్రమైనటువంటి కుంభమేళాకు వెళ్తే అక్కడ స్నానాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కుటుంబం పైన ఈ వైసీపీ పెయిడ్ బ్యాచ్ అందరూ మార్పింగ్ మార్పింగ్ ఫోటోలన్నీ మార్పింగ్ చేసి విచిత్రమైన పద్ధతిలో ఈ వైసీపీ వాళ్ళు సోషల్ మీడియా వేదికగా సోషల్ మీడియా వేదికగా ఫోటోలు మార్పింగ్ చేసి పోస్టులు చేస్తున్నారు. వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, మీరు మీకు అంత పాతాళానికి పవన్ కళ్యాణ్ తొక్కినా మీకు ఇంకా సిగ్గు శరం అనేది లేకుండా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పైన మీరు అనేకమైనటువంటి ఆరోపణలు కానీ మీరు ఈ విచిత్రమైనటువంటి ఈ సంస్కారాన్ని మీరు ముందుకు తీసుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇవే నేర్పించారా? మీకు మీరు మార్పింగ్ పిల్లలపైన వాళ్ళ కుటుంబ సభ్యులపైన మార్పింగ్ చేసి ఈ విధంగా సోషల్ మీడియాలో పెట్టమని మీకు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి నుంచి ఆదేశాలు ఏమన్నా వచ్చాయా? రాష్ట్ర డీజీపీ గారికి కానీ మేము జిల్లా పోలీస్ యంత్రాంగానికి కానీ మేము ఒకటే చెప్తున్నాం, ఈ విధంగా ఎవరైనా వైసీపీ వారు పవన్ కళ్యాణ్ గారి పైన అనుచితంగా కానీ లేదంటే మార్పింగ్ ఫోటోలతో సోషల్ మీడియా ద్వారా పోస్టులు చేస్తున్న వారిని పైన వెంటనే కఠిన శిక్షలు, కేసులు నమోదు చేసి కఠిన శిక్షలు విధించాలని మేము జనసేన ఓడిసి మండల జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము.
జై జనసేన.
జై జనసేన,
అందరికీ నమస్కారం. మొన్నటి రోజున కుంభమేళాలో కుంభమేళాకి పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సమేతంగా పోయి పుణ్యస్నానం చేయడం జరిగింది. ఆ ఫోటోలను వైసీపీ సోషల్ మీడియాలో ఉండే పేటీఎం కార్యకర్తలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి సునకానందం పొందుతున్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న వైసీపీ కార్యకర్తలకి పేటీఎం బ్యాచ్కి పైన చర్యలు తీసుకోవాలని మేము పోలీసు పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తూ, నేను పేటీఎం బ్యాచ్కు ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు ఇలాంటివి IT I-PAC అనే పేటీఎం ద్వారా పేటీఎం కూలీలతో గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో చేపించిన పోస్టులకి ప్రజలు పదకొండు సీట్లతో మీకు బుద్ధి చెప్పారు. ఆ పదకొండు సీట్లతో బుద్ధి చెప్పినా కూడా మీరు మారరు. మీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సంస్కారం అనేది లేదు. మేము మీ దగ్గర నుంచి సంస్కారం ఆశిస్తున్నాం చూడు, అది మా దౌర్గ దౌర్భాగ్యం అవుతుంది. దయచేసి ఇలాంటి చర్యలని ఆ మానుకోవాలని కోరుతూ, ఇలాంటి చర్యలు పాల్పడే వైసీపీ పేటీఎం బ్యాచ్కి సరైన రీతిలో మేము సమాధానం భవిష్యత్తులో చెప్పబోతున్నాం. ఎందుకంటే రాబోయే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి, దాంట్లో కూడా వాళ్ళకి సరైన బుద్ధి చెప్తాం. ఈ ఈ చర్యలపైన పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ జై జనసేన.
జై జనసేన.